chittoor జిల్లా తవణంపల్లి మండలానికి చెందిన చెరువుపల్లి mptc అనసూయమ్మ రెండవ వైస్ ఎంపీపీగా ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ నేపథ్యంలో జిల్లా పంచాయతీ అధికారి సుధాకర్ నేతృత్వంలో ఎన్నికలు నిర్వహించగా మొత్తం 15 మంది mptc సభ్యుల్లో 8 మంది వైసీపీ ఎంపీటీసీలు ఎన్నికలకు హాజరై అనసూయమ్మకు ఏకగ్రీవ మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా డిపిఓ సుధాకర్ ఆమెను రెండవ వైస్ ఎంపీపీగా ప్రకటించారు. అనంతరం అనసూయమ్మ ప్రమాణ స్వీకారం చేసి తనపై నమ్మకంతో ఎన్నుకున్న mptc సభ్యులకు, పార్టీ నాయకత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. పార్టీ అభివృద్ధికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. అనంతరం మాజీ ఎంపీపీ గీతా హరికృష్ణారెడ్డి మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలోపేతం చేసి జగన్మోహన్ రెడ్డిని తిరిగి ముఖ్యమంత్రిగా గెలిపించుకోవడమే లక్ష్యంగా పనిచేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా ఎంపీపీ పట్నం ప్రతాప్ రెడ్డి నూతన వైస్ ఎంపీపీకి అభినందనలు తెలియజేస్తూ పార్టీకి మద్దతుగా ముందుకెళ్తామని వెల్లడించారు. కాగా ఎన్నికల నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా నాయుడు పర్యవేక్షణలో గట్టి పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు.
అయిపోయింది, ప్రొసీడింగ్ స్టార్ట్ చేశారు. సో మీరు ఇప్పుడు ఆ అనసూయమ్మ గారికి తలపేయాలండి, దయచేసి తలపేయాలి, తలపేయండి. మీరు don't allow anybody. మీ యొక్క చేతులు ఎత్తాల్సిందిగా కోరుతున్నామండి. ఒక్కసారి చేతులు ఎత్తిన వాళ్ళు పేర్లు వరుసగా మీరు చెప్పాలి. ఈ ఇద్దరు పేర్లు కూడా చేతులు అంటే వాళ్ళ ఆమోదం తెలపందాక రాయాలి. వాళ్ళు రెండు పేర్లు నోట్ చేసుకోవాలి. సో మీ యొక్క హ్యాండ్స్ రైజ్ చేయండి. మీరు ప్రతిపాదించిన కంపల్సరీ ఎత్తాలండి, కంపల్సరీగా.
క్యాండిడేట్ చేంజ్ చేసి
అది మాకు తెలియదు కదా, అది కరెక్ట్. నో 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 నో, మీరు చెప్పాను, టైం అయిపోయింది, టైం ప్రకారం మనం ప్రొసీడింగ్ స్టార్ట్ చేయాల్సిందే. సో ఇప్పుడు అనసూయమ్మ గారికి ఓటు వేసేటటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే ఆటోమేటిక్గా హ్యాండ్స్ రైజ్ చేస్తారండి. ఆయన పేరు రాసేయండి, ఆయన ఆటోమేటిక్గా ప్రతిపాదించాడు కాబట్టి ఆయన పేరు ఆటోమేటిక్గా వస్తుంది. పోనీ నెక్స్ట్ మరొక వ్యక్తికి ఎవరైనా ప్రతిపాదించే వాళ్ళు ఉన్నా, బలపరిచే వాళ్ళు ఉన్నా మీరు ముందుకు రావచ్చు. మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. అందరూ ఒకసారి చేతులు ఎత్తండి, లేకపోతే మీరు అందరూ కూడా ఒకసారి చేతులు ఎత్తండి. మామూలు తెలిపేటట్టు అందరూ కూడా చేతులు ఎత్తండి. అంటే మీ ఎత్తని కూడా ఇక్కడ ఈ ఇద్దరు పేర్లు కూడా చేతులు అంటే వాళ్ళ ఆమోదం తెలపందాక రాయాలి. వాళ్ళు రెండు పేర్లు నోట్ చేసుకోవాలి.
సంతకం పెడతారు.
ఒకవేళ ఈయనకి సపోర్ట్ చేస్తే ఓకేనా? ఈయన చేసినారు కాబట్టి
ఇప్పుడు ఇంతవరకు నాకు సైన్ చేయలేదు రిజిస్టర్లో. లేదమ్మా, ఇప్పుడు సైన్ చేయడానికి కూడా లేదు.
సరే సార్,
ఆల్రెడీ సైన్ అయిపోయింది, ప్రొసీడింగ్ స్టార్ట్ చేశాను. సో మీరు ఇప్పుడు అనసూయమ్మ గారికి తలుపేయాలండి, దయచేసి తలుపేయాలి. సో అనసూయమ్మ గారికి మరొకసారి ఎవరైనా కూడా ఓటు వేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మీ యొక్క ఒక్కసారి చేతులు ఎత్తిన వాళ్ళు పేర్లు వరుసగా మీరు చెప్పాలి.
గెలిపించిన దానికి వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు, నమస్కారాలు. అందరికి కూడా నన్ను ఆహ్వానించిన వాళ్ళకు కూడా నా ధన్యవాదాలు.
చిత్తూరు జిల్లా తవణంపల్లి మండలం వైస్ ఎంపీపీ ఎన్నికలు జరిగింది. దాంతో మేమందరం కలిసి పి అనసూయమ్మ చెర్లోపల్లి ఎంపీటీసీని ఎన్నుకున్నాము. మేమందరము ఎప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ కృషి చేస్తాము. రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డిని అతి భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని మీకు అందరికీ తెలియజేసుకుంటాం.
గారు ఎన్నికయ్యారు. ఆమె ఎన్నికైనందుకు ఆమెను అభినందిస్తున్నాను. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున అనసూయమ్మ గారు ఎన్నికయ్యారు. ఆమెను అభినందిస్తున్నాను, కోరుకుంటున్నాను.
మీరందరూ పార్టీని
వచ్చే ఎన్నికలు కూడా మీరు వైఎస్లో కలిసికట్టుగా కృషి చేస్తామని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
కాదు కాదు.
ఎన్నికైనందున చట్ట ప్రకారం స్థాపించబడిన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం మరియు విధేయతను కలిగి ఉంటానని మరియు నేను చేయబోయే విధిని నమ్మకంగా నిర్వర్తిస్తానని దేవుని మీద ప్రమాణం చేస్తున్నాను.
దానికి పార్టీకి అందరూ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతుంటున్నాను. అందరూ కూడా నేను అందరికీ మంచి చేస్తానని, మరి మరి మన పార్టీకి మేలు చేస్తామని గెలిపించిన దానికి వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు, నమస్కారాలు. అందరికి కూడా నన్ను ఆహ్వానించిన వాళ్ళకు కూడా నా ధన్యవాదాలు.
చిత్తూరు జిల్లా తవణంపల్లి మండలం వైస్ ఎంపీపీ ఎన్నికలు జరిగింది. దాంతో మేమందరం కలిసి పి అనసూయమ్మ చెర్లోపల్లి ఎంపీటీసీని ఎన్నుకున్నాము. మేమందరము ఎప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ కృషి చేస్తాము. రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డిని అతి భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని మీకు అందరికీ తెలియజేసుకుంటాం.
పార్టీకి పేరు ప్రతిష్టలు తీసుకురావాలి, ఆ పార్టీకి కృషి చేయాలని కోరుకుంటున్నాను. వచ్చే ఎన్నికల్లో కలిసికట్టుగా కృషి చేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఆమె తెలదు చెప్పియండి. అవే ఉండేదే. సరే నిల్చుకోమాట, పోయి మధ్యలో నిల్చుకోమ్మా.